ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండీరోజు మన మకర రాశి వారి జీవితంలో రాబోయే రోజులలో ఒక అద్భుతమైన చారిత్రాత్మకమైన మార్పు గురించి అత్యంత విపులంగా స్పష్టంగా తెలుసుకోబోతున్నాం. మీ జీవిత గమనాన్ని, మీ తలరాతను శాశ్వతంగా మార్చివేయబోయే ఒక దివ్యమైన ఘట్టం ఆవిష్కృతం కాబోతోంది. ఒక మహా అద్భుతం మీ ఇంట్లోనే మీరు కళ్లారా చూస్తుండగానే సంభవించబోతోంది. ఆ జరగబోయే శుభ పరిణామాలను చూసి, మీ జీవితంలో వస్తున్న సానుకూల మార్పును గమనించి, ఇది నిజమేనా లేక కల అని మీ కళ్లను మీరే నమ్మలేని ఒక నిర్వచనీయమైన దివ్యమైన స్థితికి మీరు చేరుకుంటారు. ఎందుకంటే మకర రాశి వారికి గడిచిన ఏడున్నర సంవత్సరాలు ఏలినాటి శనివల్ల ఒక అగ్ని పరీక్షలాగా సాగింది. ఇప్పటివరకు మిమ్మల్ని ఒక పీడకలలా వెంటాడిన కష్టాలు, కన్నీళ్లు, అవమానాలు, నిందలు అనేదట్టమైన చీకటిని చీల్చుకుంటూ ఒక ప్రచండమైన దైవిక శక్తి అత్యంత రహస్యంగా మీ జీవితాన్ని తన ఆధీనంలోకి తీసుకోబోతోంది. మీకు ఒక అభేద్యమైన రక్షణ కవచంలా నిలవబోతోంది. మీ పనులన్నీ తాత్కాలికంగా పక్కన పెట్టి ప్రశాంతంగా ఏకాంతంగా ఉండే ఒక ప్రదేశంలో కూర్చుని మేము చెప్పబోయే ఈ మూల్యమైన విషయాలను ఒక పావుగంట సమయాన్ని మీకోసం కేటాయించి మీ మనసు పొరల్లోకి, మీ ఆత్మలోతుల్లోకి ఇంకిపోయేలా అత్యంత శ్రద్ధగా వినండి. ఇలా చేయడం వల్ల మీ జీవితానికి ఒక కొత్త అర్థం దొరుకుతుంది. ఎందుకంటే ఈరోజు మీరు తెలుసుకోబోయే సత్యం మీ గుండె తలుపును బలంగా తడుతుంది, నిదానమయున్న మీ ఆత్మను మేల్కొలుపుతుంది, మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసి మిమ్మల్ని విజయ శిఖరాల వైపు నడిపిస్తుంది. ఈ పూర్తి వివరాలను ఇప్పుడు మనం అత్యంత స్పష్టంగా వివరంగా తెలుసుకుందాం. మీ ఇంటికి ప్రతిరోజు, ముఖ్యంగా మీరుగాగా నిద్రలో ఉన్నప్పుడు రాత్రిపూట ఒక మహాదైవం అత్యంత రహస్యంగా సూక్ష్మ రూపంలో వచ్చి వెళ్తోందన్న విషయం మీకు తెలుసా? ఆ దైవమెవరో, అసలు ప్రత్యేకంగా మీ ఇంటికే ఎందుకు వస్తున్నారో మీకు గనుక పూర్తిగా తెలిస్తే మీరు కేవలం ఆశ్చర్యపోవడమే కాదు, ఆనందంతో పొంగిపోతారు. ఇన్నాళ్లుగా ఇంత చిన్న నిజాన్ని, ఇంత గొప్ప సత్యాన్ని గ్రహించలేక మా జీవితాన్ని మేమే అనవసరమైన సమస్యల పాలు చేసుకున్నామా అని తీవ్రంగా బాధపడతారు. ఆ దైవం ఎప్పటినుంచో మీమీద తన కరుణా కటాక్ష వీక్షణాలను వర్షిస్తూనే ఉంది. కాని దానిని మీరు ఇప్పటివరకు గ్రహించలేకపోయారు. మీ సమస్యలకు మీరే కారణమవుతూ మానసికంగా ఎంతో నలిగిపోతున్నామని మీకే స్పష్టంగా అర్థం అవుతుంది. ఆ పరమ సత్యం తెలిసిన క్షణంలో మీ కళ్ల నుంచి ఆనంద బాష్పాలు ఆగకుండా ప్రవహిస్తాయి. మీరు ఇన్నాళ్లుగా పడిన ప్రతి కష్టానికి, అనుభవించిన ప్రతివేదనకు ఒక సరైన సమాధానం దొరికినట్లుగా మీకు అనిపిస్తుంది.
కాబట్టి ఈ అమూల్యమైన సమాచారాన్ని దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి అక్షరం వరకు పూర్తి ఏకాగ్రతతో, పరిపూర్ణమైన నమ్మకంతో వినండి. అప్పుడే మేము మీకు ఏమి చెప్పదలుచుకున్నామో, మీ జీవితంలో రాబోయే అద్భుతమైన మార్పు యొక్క స్వరూపం ఏమిటో మీకు సంపూర్ణంగా అవగతం అవుతుంది. అలాగే ఈ సమాచారం మీ మనస్కు నచ్చితే, మీ జీవితానికి ఇది మేలు చేస్తుందని మీకు అనిపిస్తే దయచేసి ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని మనస్ఫూర్తిగా సపోర్ట్ చేయండి. భక్తితో, విశ్వాసంతో జై శ్రీరామ్ అని కామెంట్ చేసి మీ ప్రగాఢ సంకల్పాన్ని ఆజగదరక్షకుడైన భగవంతుడికి తెలియజేయండి. జ్యోతిష్య శాస్త్రంలో ఈ మకర రాశి వారి వ్యక్తిత్వం చాలా ప్రత్యేకమైనది, అత్యంత సంక్లిష్టమైనది కూడా. రాశి చక్రంలో ఉన్న పన్నెండు రాసులలోకెలలా అత్యంత ఓర్పు, సహనం మరియు కరుణ కలిగినవారు ఈ రాశి జాతకులు. వీరి మనస్తత్వం ఎప్పుడూ సర్వేజన సుఖినోభవంతున్ నట్లుగా అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అనే ఉన్నతమైన ఆశయంతో నిండి ఉంటుంది. మీరు మకర రాశివారు కర్మకు, క్రమశిక్షణకు, న్యాయానికి ప్రతీక అయిన శనిదేవుడే మీ రాశినాథుడు. కష్టపడి బతకడం, ఒక నియమ ప్రకారం జీవించడం, ఎవరికీ అన్యాయం చేయకూడదు అనుకోవడం మీ నైజమైనా సరే నేను ఏ పాపం చేశానని నాకు ఈ శిక్ష, నేను నమ్మిన ధర్మమే నన్ను ముంచిందా అని ఒంటరిగా కూర్చుని మీలో మీరే కుమిలిపోయిన రాత్రులు లెక్కలేనని వీళ్లు నిజంగా ఒక అద్భుతమైన వ్యక్తిత్వం కలవారు. వీరికి అధిపతి శనిదేవుడు కావడం వల్ల సహజంగానే వీళ్లలో ఓ అద్భుతమైన క్రమశిక్షణ, పట్టుదలు ఉంటాయి. ఏదైనా ఒక పని మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేసే వరకు నిద్రపోరు. నిదానమే ప్రధానం అన్నట్లు నెమ్మదిగా అయినా సరే స్థిరంగా తమ లక్ష్యం వైపు అడుగులు వేస్తారు. వీళ్ల కష్టపడి పనిచేసే తత్వమంకిత భావం చూస్తే ఎవరైనా ముచ్చటపడాల్సిందే. మాటల్లో చెప్పలేని ఓర్పు, సహనం వీరికి దేవుడి ఇచ్చిన వరం లాంటిది. ఇక వీళ్ల ఆశయాలు, లక్ష్యాలు కూడా చాలా ఉన్నతంగా ఉంటాయి. ఏదో పైపైన బ్రతకడం వీరికి నచ్చదు. జీవితంలో ఏదైనా సాధించాలి, ఒక గుర్తింపు తెచ్చుకోవాలి అనే తపన వీళ్లలో బలంగా ఉంటుంది. బాధ్యతలను చాలా తేలికగా స్వీకరిస్తారు. వాటిని నెరవేర్చడంలో ఎప్పుడూ వెనుకాడరు. అందుకే కుటుంబంలో అయినా పనిచేసే చోటైనా వీరికి ఒక ప్రత్యేకమైన గౌరవం ఉంటుంది. వీరిని నమ్మిన వాళ్లను ఎప్పుడూ నిరాశపరచరు. కొంచెం గంభీరంగా, రిజర్వ్డ్గా కనిపించినా వీళ్ల మనసు చాలా సున్నితమైనది, బాధ్యతాయుతమైనది. వీరు తీసుకునే నిర్ణయాలు కూడా చాలా ఆచరణాత్మకంగా, దూరదృష్టితో కూడుకొని ఉంటాయి. మకర రాశివారిలో మరో గొప్ప గుణం వాళ్ల వాస్తవిక దృక్పథం. ఓర్పుగాలిలో మేడలు కట్టడం వీరికి అస్సలు గీత్తు. ప్రతి విషయాన్ని లోతుగా విశ్లేషించి అన్ని కోణాల్లో ఆలోచించేప్పుడు ఒక నిర్ణయానికి వస్తారు. ఎదురయ్యే కష్టాలను, సవాళ్లను చూసి వీరు భయపడరు. వాటిని ఎదుర్కొని నిలబడే ధైర్యం వీరికి ఉంటుంది. జీవితంలో ఒడిదుడుకులు ఎదురైనా తొనకుండా బెనకుండా నిలబడగల స్థిత ప్రజ్ఞత వీరికి శనిదేవుడి ఆశీస్సుల వల్ల వస్తుంది.
అందుకే ఎంతటి కష్టకాలంలోనైనా వీరిని ఆశ్రయిస్తే సరైన సలహా, ధైర్యం లభిస్తాయి. మకర రాశివారు చాలా నమ్మకస్తులు. ముఖ్యంగా స్నేహ బంధంలో, కుటుంబ సంబంధాలలో వీరు చూపించే నిబద్ధత మోఘం. పైకి ఎక్కువగా మాట్లాడకపోయినా తమవాళ్లంటే ప్రాణం పెడతారు. వీరి స్నేహం దొరకడం ఒక అదృష్టం లాంటిది. వీరిలో దాగి ఉన్న సృజనాత్మకత, లోతైన ఆలోచనలు చాలామందికి తెలియకపోవచ్చు. కాని అవకాశం వస్తే వీరు తమ ప్రతిభతో అందరినాశ్చర్యపరుస్తారు. నిజంగా మకర రాశి వారు పట్టుదలకు, క్రమశిక్షణకు, బాధ్యతకు మారుపేరు. వీళ్ల మంచి మనసు, కష్టపడే తత్వమందరికీ ఆదర్శప్రాయం. వీళ్లు ఎన్నో రకాలుగా కిందపడి దెబ్బలు తిని మళ్లీ సొంతంగా పైకి లేచినటువంటి వ్యక్తులు. అలాగే వీరికి కొన్ని ఈ కష్టాలు రావడానికి కారణం వారి చుట్టూ ఉన్న స్వార్థపరులైన మనుషులే. ఈ మకర రాశివారు పాఠ్యపుస్తకాలలో నేర్చుకున్నటువంటి పాపాల కన్నా కూడా వీరి చుట్టూ ఉన్న మనుషులు నేర్పినటువంటి గుణపాపాలే ఎక్కువ. మీ గుండె వెన్నలాంటిది, చిన్న చిన్న విషయాలకే తీవ్రంగా గాయపడుతుంది. చిన్న వయస్సు నుంచే డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు కానివ్వండి, పరిస్థితులు సృష్టించినటువంటి బాధలు కొన్ని అయితే, మీరు ప్రాణం కన్నా ఎక్కువగా నమ్మిన మనుషులు సృష్టించినటువంటి బాధలు, వారు చేసిన అవమానాలు మీ గుండెకు శూలాల్లాబలంగా తగిలాయి. అలాగే వైవాహిక జీవితం విషయంలో మకర రాశివారు అత్యంత ప్రత్యేకమైన వ్యక్తులు. వీరు తమ జీవిత భాగస్వామికి విశ్వసనీయ సహచరులుగా ఉంటూ కుటుంబ బాధ్యతలను నిబద్ధతతో నిర్వర్తిస్తారు. అయితే వీరు భావోద్వేగాలను బయటకు చూపించడంలో కొంత సంకోచించిన లోపల గాఢమైన ప్రేమను, అనుబంధాన్ని కలిగి ఉంటారు. మకర రాశివారు అవసరమైన వ్యక్తులకు సహాయం చేయడంలో ముందుంటారు. జీవిత భాగస్వామి నుండి సమాన స్థాయి నిబద్ధతను, ప్రేమను ఆశిస్తారు. పిల్లల విషయంలో క్రమశిక్షణ నేర్పడం, వారికి మంచి విలువలను అందించడంలో మకర రాశి తల్లిదండ్రులు చాలా శ్రద్ధ వహిస్తారు. ఇంత మంచివారైన మకర రాశివాళ్లకి గతేడున్నర సంవత్సరాలు ఏలినాటి శనివల్ల మీరు పడిన కష్టాలు అంత ఇంత కాదు, భరించిన అవమానాలు, కార్చిన కన్నీళ్లు మిమ్మల్ని పిండేశాయి. మీ మంచితనాన్ని లోకం బలహీనతగా చూసింది. మీ మౌనాన్ని చేతకానితనంగా అపార్థం చేసుకుంది. మీ నిజాయితీని అమాయకత్వంగా ముద్రవేసి ఆడిందే ఆటగా పాడిందే పాటగా మీ జీవితంతో ఆడుకుంది. అన్నింటికన్నా భయంకరమైన దెబ్బ వెన్నుపోటు రూపంలో తగిలింది. మీరు ప్రాణం కంటే ఎక్కువగా నమ్మిన స్నేహితులో, బంధువులో, భాగస్వాములో మీ బలహీనతలను తెలుసుకుని సరైన సమయం చూసి మిమ్మల్ని దెబ్బకొట్టారు. మీ నమ్మకాన్ని తమ స్వార్థానికి వాడుకున్నారు. మీ జీవితం అల్లకల్లోలంగా మారింది. చేతిలో డబ్బు నిలవలేదు. అనవసర ఖర్చులు, అనారోగ్య సమస్యలు, మానసిక ప్రశాంతత కరువైంది. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని గందరగోళం. మీ వెనుక ఎన్నో కుట్రలు, కుతంత్రాలు జరిగాయి. మీ ఆరోగ్యం దెబ్బతింది. మీరు చేయని తప్పులకు కూడా నిందలు మోశారు.
సొంతవాళ్లే మిమ్మల్ని అపార్థం చేసుకున్నారు, దూరం పెట్టారు. మీరు ఎంత కష్టపడినా, ఎంత నిజాయితీగా ఉన్నా ఎవరూ గుర్తించలేదు. మీ శ్రమకు ఫలితం సున్నాగా కనిపించింది. ప్రతిరోజూ ఒక యుద్ధంలా, ప్రతిక్షణం ఒక నరకంలా గడిచింది. ఎంతగా అంటే నలుగురిలో తల ఎత్తుకొని తిరగలేని పరిస్థితి ఏర్పడింది. మీ ఆత్మవిశ్వాసం పూర్తిగా సన్నగిల్లింది. ఇలాంటి పరిస్థితుల్లోనే మీరు ఒంటరిగా
కూర్చుని నాకెవరు లేరు, నా కష్టాన్ని నా బాధను అర్థం చేసుకునేవారు ఈ ప్రపంచంలో ఎవరు లేరని తీవ్రంగా మదనపడ్డారు. జీవితంలో కొన్ని కఠినమైన సందర్భాలలో దేవుడు అనేవాడు నిజంగా లేడని, మా మీదనే ఎందుకు ఇంత పగబడ్డని మీరు ఆ భగవంతుడిని తీవ్రంగా నిందించిన క్షణాలు కూడా ఉండి ఉంటాయి. కాని మీ ఆవేదన, మీరు పలికిన ఆ మాట ఎంత పెద్ద పొరపాటో ఇప్పుడు మీకే తెలుస్తుంది. ఆ నిజం గ్రహించిన తర్వాత మీరు మోకాళ్ల మీద వంగిమరీ ఆ దైవానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటారు. తెలియక చేసిన తప్పులకు క్షమించమని వేడుకుంటారు. మీ జీవితం ఇకపై ఆ దైవానికి అంకితం చేయాలనేంత గొప్ప పరివర్తన మీలో కలుగుతుంది. మీరు పుట్టుకతోనే శ్రమజీవులు, క్రమశిక్షణ మీ రక్తంలోనే ఉంది. మీరు ఎక్కువగా మాట్లాడరు. మీ పని మీ గురించి మాట్లాడుతుంది. అయితే జీవితంలో మీకు ఏది సులభంగా రాదు, ప్రతిదీ ఆలస్యంగా చాలా కష్టపడిన తర్వాతే వస్తుంది. ఇదే కొన్నిసార్లు మీలో నిరాశను, నిస్పృహను నింపుతుంది. నాకే ఎందుకు ఇలా జరుగుతోందనే ప్రతికూల ఆలోచనలు మిమ్మల్ని వెంటాడుతాయి. ఇది మీ జీవితంలో మీరు ఎదుర్కొనే అతిపెద్ద అంతర్గత పోరాటం. ఏడున్నర సంవత్సరాల నరకం మీకే ఎందుకు అని మీరు ప్రశ్నించుకోవచ్చు. ఆ సమయంలోనే వీరికి దైవం మీద కూడా నమ్మకం సన్నగిల్లుతుంది. నాకే ఎందుకు ఈ కష్టాలు, నేను ఎవరికీ ఏ చిన్న అన్యాయం చేయలేదే అని ఆ భగవంతుడిని నిష్ఠురంగా నిందించిన సందర్భాలు కూడా వీరి జీవితంలో అనేకమున్నాయి. కాని మీకు తెలియకుండానే మీ ప్రతి కష్టాన్ని గమనిస్తూ, మీరు పడుతున్న ప్రతివేదనను చూస్తూ, మిమ్మల్ని ప్రతి ఆపద నుంచి కంటికి రెప్పలా కాపాడుతూ ఒక మహాదైవం మీ ఇంట్లోనే మీ చుట్టూనే తిరుగుతోంది. ఆ దైవమెవరో కాదు, సాక్షాత్తు ఆ కైలాసవాసుడైన మహాశివుడు. అవును, సకల గ్రహాలకు శనిభగవానుడికి కూడా అధిపతి అయిన ఆ పరమేశ్వరుడే మీ మీద తన సంపూర్ణ కరుణాకటాక్షాలను చూపిస్తున్నాడు. ఆయన మీ రాశికింధిపతి అయిన శని గ్రహానికి కూడా పరమమిత్రుడు, జ్ఞానాన్ని ప్రసాదించే ఆదిగురువు. మీరు పడుతున్న కష్టాలకు, మీరు చూపిస్తున్న సహనానికి, కష్టకాలంలో కూడా మీరు వీడని మీ మానవత్వానికి, మీ నిజాయితీకి, మీ ధర్మనిరతికి ఆ త్రినేత్రుడు, ఆ మహాదేవుడు, ఆ భో శంకరుడు పూర్తిగా మెచ్చాడు. అందుకే తన యొక్క దివ్యమైన శక్తిని ఒక అభేద్యమైన రక్షణ కవచం లాగా మీకు అందిస్తున్నాడు. ఆయనే స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో, ఒక శక్తి రూపంలో, ఒక సానుకూల తరంగం రూపంలో, ఒక దివ్యమైన పరిమళం రూపంలో మీ ఇంటికి ప్రతిరోజు వస్తున్నాడు. ఆయన మీతోనే ఉంటున్నాడు, మిమ్మల్ని గమనిస్తున్నాడు, మిమ్మల్ని కాపాడుతున్నాడు.
ఆ మహాదేవుడు మీ ఇంట్లో అడుగుపెట్టిన నాటినుంచి మీ జీవితంలో ఎన్నో పెను ప్రమాదాలు, ప్రాణాంతకమైన గండాలు, తీవ్రమైన ఆరోగ్య సమస్యలు త్రుటిలో తప్పిపోయి ఉంటాయి. ఒక్కసారి ప్రశాంతంగా మీగతాన్ని వెనక్కి తిరిగి చూసుకోండి. మీకు అన్నీ గుర్తుకు వస్తాయి. మీరు ఎదుర్కోబోయిన ఎన్నో భయంకరమైన సమస్యల నుంచి, ఆర్థిక నష్టాల నుంచి, ఘోరమైన అవమానాల నుంచి ఆయనే మిమ్మల్ని చాకచిక్యంగా బయటపడేశాడు. ఒక ప్రమాదం జరగబోయే ముందు మీ ప్రయాణం రద్దు అవ్వడం, ఒక తప్పుడు వ్యక్తితో స్నేహం చేయబోయే ముందు వారి నిజస్వరూపం బయటపడటం వంటివి ఆయనే తెర వెనుక ఉండి నడిపించిన లీలలు. లేదంటే మీరు ఈరోజు ఈ స్థాయిలో ఇంత ధైర్యంగా, ఇంత నిబ్బరంగా, ఇంత ఆరోగ్యంగా ఉండేవారు కాదు. ఈ మధ్యకాలంలో మీకు కాస్తో కుస్తో మానసిక ప్రశాంతత లభిస్తోంది, ఆగిపోయిన పనులలో నెమ్మదిగా పురోగతి కనిపిస్తోంది అంటే దానికి ఏకైక కారణం ఆ మహాశివుని కృపా కటాక్షాలే. కాబట్టి ఇప్పుడు మీరు ఆ దైవాన్ని గుర్తించి ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఆయన ఉనికిని అంగీకరించి ఆయనను శరణు వేడాల్సిన తరుణం ఇదే. ఎందుకంటే దైవం ఎప్పుడూ తన నిజ రూపంలో మన ముందుకు రాదు. నాలాంటి వారి మాటల రూపంలోనో లేదా ఏదో ఒక శుభ సంకేతం రూపంలోనో ఒక మంచి ఆలోచన రూపంలోనో తన ఉనికిని మనకు తెలియజేస్తుంది. ఇప్పుడు ఈ మాటలు వింటున్నారంటే ఆ శివయ్య మిమ్మల్ని ఈ వీడియో వైపు నడిపించాడని అర్థం చేసుకోండి. మీ జీవితంలో పాతుకుపోయిన సమస్యలన్నీ ఇక శాశ్వతంగా తొలగిపోవాలి అంటే మీరు ఆ మహాశివుడిని పూర్తి నమ్మకంతో పరిపూర్ణమైన భక్తితో ఆరాధించడం ప్రారంభించాలి. ఆ దైవం ఎవరో తెలిసినందుకు మీ గుండె ఇప్పుడు సంతోషంతో ఆనందంతో నిండిపోతుంది కదూ. ఎందుకంటే మకర రాశివారికి అధిపతి శని భగవానుడు, శ్రమకు క్రమశిక్షణకు కారకుడు శివుడు, జ్ఞానానికింధిపతి పరమజ్ఞాని ఆదియోగ. అందుకే మీకు శివుడికి ఒక విడదీయరాని అద్భుతమైన బంధముంది. మకర రాశివారు సహజంగానే శివ భక్తులై ఉంటారు. లేదా వారి మనస్తత్వం, వారి ఆలోచన విధానం శివుడి తత్వానికి చాలా దగ్గరగా ఉంటుంది. అందుకే ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని తన సొంత బిడ్డలుగా భావించి ప్రత్యేకంగా గమనిస్తూ అనుక్షణం కాపాడుతూ ఉన్నాడు. మీరు కావాలంటే ఒకసారి ప్రశాంతంగా గమనించండి. రాత్రి సమయాలలో నిశ్శబ్దంగా ఉన్నప్పుడు లేదా తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీ ఇంట్లో ఏదో తెలియని ఒక సానుకూల శక్తి, ఒక దైవిక పరిమళం ఉన్నట్లుగా మీకు అనిపిస్తుంది. అది మీ ఇంటిని ఒక ఆలయంలా పవిత్రంగా మారుస్తుంది. కొన్నిసార్లు ఎక్కడి నుంచో సుగంధభరితమైన విభూది వాసన రావడం కాని, గుడిలో వినిపించే గంటల శబ్దం మెల్లగా వినిపించడం కాని, కర్పూరం వాసన రావడం కాని లేదా మల్లెపూల సువాసన రావడం కాని జరిగి ఉండవచ్చు. ఇవి ఏవి మీ భ్రమ కాదు, మీ ఊహ అస్సలు కాదు. సాక్షాత్తు ఆ శివయ్య మీ ఇంట్లో మీ చుట్టూ తిరుగుతున్నాడు అనడానికి అవే స్పష్టమైన తిరుగులేని సంకేతాలు. ఆ దైవం మీ నుంచి పెద్ద పెద్ద పూజలను, ఖరీదైన యాగాలు, హోమాలను ఏమీ కోరుకోవడం లేదు.
ఆయన భో శంకరుడు భక్తసులభుడు కేవలం మీ భక్తిని, మీ స్వచ్ఛమైన నమ్మకాన్ని, మీ నిర్మలమైన మనసును మాత్రమే కోరుకుంటున్నాడు. మీ కంటి నుంచి భక్తితో జారే ఒక బాష్పం ఆయనకు కోటి గంగా నదులతో చేసే అభిషేకాలతో సమానం. మీ నిస్వార్థమైన పిలుపు ఆయనను కదిలిస్తుంది. మీరు చేయవలసిందల్లా ప్రతిరోజూ ఉదయాన్నే స్నానం చేసి మీ పూజా మందిరంలో ఉన్న ఆ మహాదేవుడి పటానికి లేదా శివలింగానికి నమస్కరించుకుని ఓం నమః శివాయ అనే శక్తివంతమైన పంచాక్షరి మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు, కనీసం ఒకటి సున్నా ఎనిమిది సార్లు పూర్తి శ్రద్ధతో భక్తితో జపించడం. ఇలా చేయడం వల్ల మీ మనస్సులోని అనవసరమైన భయాలు, దీర్ఘకాలిక ఆందోళనలు, ప్రతికూల ఆలోచనలు తొలగిపోయి ఒక తెలియని ధైర్యం, అపారమైన ఆత్మవిశ్వాసం మీలో కలుగుతాయి. మీ చుట్టూ ఒక దైవిక శక్తిక్షేత్రం ఏర్పడుతుంది. అలాగే ప్రతి సోమవారం రోజు కాని లేదా శనివారం నాడు వచ్చే ప్రదోషకాలంలో కాని దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ఒక రాగి చెంబులో స్వచ్ఛమైన నీరు తీసుకుని ఆ స్వామికి మీ చేతులతో స్వయంగా జలాభిషేకం చేయండి. ఆనిటితో పాటే మీ కష్టాలను, బాధలను కూడా ఆయనకు సమర్పిస్తున్నట్లుగా భావించండి. ఒక్క మారేడు దళాన్ని అయినా సరే భక్తితో సమర్పించి నువ్వుల నూనెతో దీపం వెలిగించి మీ కష్టాలను, మీ బాధలను, మీ కోరికలను ఆ స్వామి పాదాల వద్ద చెప్పుకోండి. ఖచ్చితంగా ఆయన మీ మొర ఆలకిస్తాడు. మీ భారాన్ని ఆయనే మోస్తాడు. మీరు పడుతున్న ప్రతి కష్టాన్ని ఆయనే తొలగిస్తాడు. మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహ దోషాలను, తెలియక చేసిన పాపాలను, పూర్వజన్మ కర్మలను హరించి మీకు సుఖశాంతులను, అష్టైశ్వర్యాలను, ఆయురారోగ్యాలను ప్రసాదిస్తాడు. ఆ శివయ్యనుగ్రహం మీకు సంపూర్ణంగా లభించిన తర్వాత మీ జీవితంలో ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో చూసి మీరే ఆశ్చర్యానికి లోనవుతారు. మీరు ఎంతటి కష్టంలో ఉన్న, ఎంతటి అగాధమైన నిరాశలోనా సరే ఒక క్షణం ఆ మహాదేవుడిని మనస్ఫూర్తిగా ఓం నమః శివాయ అని తలచుకుంటే చాలు, మీకు తెలియకుండానే మీలోంచి ఒక గొప్లోచన వస్తుంది. ఆ సమస్య నుంచి బయటపడే మార్గం మీ కళ్ల ముందే కనిపిస్తుంది. మీకు వచ్చే ఆ గొప్ప ఆలోచనలే ఆ పరమేశ్వరుడి యొక్క సంకేతాలుగా భావించండి. అయితే ఇక్కడ మీరు మరొక అత్యంత ముఖ్యమైన విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఆ మహాశివుడి ఆశీస్సులతో పాటు మీకు అండగా నిలిచే మరో మహాశక్తి ఉంది. ఆ శక్తే మీ ఇంటి కులదేవత. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మీ కులదేవతను విస్మరించకూడదు, మరచిపోకూడదు. కులదేవత అంటే మీ వంశాన్ని కాపాడే తల్లి. మీ మూలాలను కాపాడే శక్తి. కులదైవాన్ని మరవడమంటే చెట్టు తన వేర్లను తానే నరుకోవడం లాంటిది. శివుడు విశ్వానికి తండ్రి అయితే కులదేవత మీ వంశానికి తల్లి లాంటిది. మీకు మీ కులదేవత ఎవరో తెలియకపోతే ఇక ఏమాత్రమాలస్యం చేయకుండా వెంటనే మీ కుటుంబ పెద్దలను అడిగి తెలుసుకోండి. ఆ కులదేవత ఫోటోను కూడా మీ పూజ గదిలో పెట్టుకుని ప్రతిరోజు దీపారాధన చేస్తూ ఉండండి. వారిని నిత్యం స్మరించుకుంటూ ఉండండి. వీలైతే మీ కులదేవత పేరు ఏమిటో కామెంట్ బాక్స్లో భక్తితో కామెంట్ చేయండి. తద్వారా ఆ శక్తి మరింత ఉత్తేజితం అవుతుంది. మీకు మరింత వేగంగా మేలు చేస్తుంది. వారి అనుగ్రహం మీకు తోడవుతుంది. కులదేవత మరియు ఆ మహాశివుడి ఆశీస్సులు మీకు తోడైతే ఇక మిమ్మల్ని ఆపగలిగే శక్తి ఈ ప్రపంచంలో మరెవరికీ ఉండదు. మిమ్మల్ని చూసి అసూయపడే శత్రువులు, మీకు తెలియకుండా హాని చేయాలనుకునే దుష్టశక్తులు మీపై ప్రయోగించే ప్రయోగాలు మీ దరిదాపులకు కూడా రాలేవు. వారి ప్రయత్నాలన్నీ బూడిదలో పోసిన పన్నీరై వారికి వెయ్యి రెట్లు శక్తితో ఎదురు తిరుగుతాయి. మీకు హాని తలపెట్టిన వారే పతనం అవుతారు. ఆ మహాదేవుడి రక్షణ కవచ మిమ్మల్ని అన్నింటి నుంచి కాపాడుతుంది. మీరు ఏ పని మొదలు పెట్టినా అందులో అఖండ విజయం సాధిస్తారు. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయి మీ చేతిలో ధనమెప్పుడూ నిలకడగా ఉంటుంది. వచ్చిన డబ్బు వచ్చినట్టు పోకుండా సరైన మార్గంలో ఖర్చు మీకు ఆస్తి రూపంలో, బంగారం రూపంలో, భూముల రూపంలో మిగులుతుంది. లక్షలు కాదు, మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటే కోట్లు కూడా సంపాదించగల శక్తి సామర్థ్యాలు, అవకాశాలు మీకు లభిస్తాయి. ఆ భగవంతుడు మీకు అలాంటి మార్గాలను చూపిస్తాడు. మీ బుద్ధిని ఆ దిశగా నడిపిస్తాడు. ఇక్కడి నుంచి మీకు చాలా మంచి అనేది జరగబోతోంది. మరో నాలుగు రోజుల్లో చాలా మంచి మంచి గుడ్ న్యూస్లు మీరు వినబోతున్నారు. అయితే ఇప్పటిదాకా ఏదైతే కష్టాలు బాధలు పడ్డారో వాటికి చెక్ పెట్టేయండి. ఎందుకంటే ఇక్కడి నుంచి మీకు మంచి రోజులు మొదలు అవుతున్నాయి. అన్నింటికంటే ముఖ్యంగా మీకు అమూల్యమైన ఎంతో కాలంగా మీరు కోల్పోయిన మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో చిరకాలంగా ఉన్న గొడవలు, మనస్పర్ధలు, అపార్థాలు తొలగిపోయి అందరూ సంతోషంగా, ఆరోగ్యంగా, ఐకమత్యంతో ఉంటారు. మీ భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడి మీ దాంపత్య జీవితమానందమయం అవుతుంది. మీ పిల్లలు మీ మాట వింటారు. చదువులో, వృత్తిలో రాణించి వృద్ధిలోకి వస్తారు. వారి ప్రగతిని చూసి మీరు గర్వపడతారు. కాబట్టి మీరు ఏ దేశంలో ఉన్న, ఎన్ని పనులలో తలమునకలై ఉన్నా సరే ఈ చిన్న పనిని మాత్రం అశ్రద్ధ చేయకండి. ఆ మహాశివుడిని మీ మనసులో, మీ శ్వాసలో నిలుపుకుని ప్రతి పనిని ప్రారంభించండి. ఓం నమః శివాయ అని స్మరించి అడుగు ముందుకు వేయండి. మీ కులదేవతను పూజించడం, స్మరించుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ రెండు శక్తులే మిమ్మల్ని రాబోయే కాలంలో ముందుకు నడిపించే రథసారథులు. వారే మీ జీవిత నౌకకు చుక్కానిగా నిలుస్తారు.
ఆ మహాదేవుడు మీ పాపాలను, కర్మఫలాలను, గ్రహదోషాలను అన్నింటినీ తన జటాజోటల్లో బంధించి మిమ్మల్ని పవిత్రులుగా మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు చేయవలసిందల్లా భక్తితో, నమ్మకంతో, శరణాగతి భావంతో ఆయనను శరణు వేడటమే. ఇక మీ జీవితంలో పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు తిరుగు అనేది ఉండదు. మీరు ఏ రంగంలో ఉన్నా, ఉద్యోగమైన, వ్యాపారమైన, రాజకీయమైన, కళారంగమైనా సరే అందులో అగ్రగామిగా ఒక శిఖరంలా నిలుస్తారు. మీ కీర్తి ప్రతిష్టలు దశదిశలా వ్యాపిస్తాయి. ఈ పరమ సత్యం తెలుసుకున్న తర్వాత మీ జీవితం ఎంత అద్భుతంగా మారబోతుందో చూసి మీరే ఆనందపడతారు. ఇన్నాళ్ళు మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడిన ఆ దైవానికి మేమేమీ చేయలేకపోయామేని బాధపడతారు. కాని ఇప్పటికైనా ఆ సత్యాన్ని గ్రహించారు కాబట్టి ఇకపై మీ జీవితం అంతా శుభమే జరుగుతుంది, అంతా మంచే జరుగుతుంది. అలాగే మీ కులదేవత గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. వారి చరిత్రను, పూజా విధానాలను అడిగి తెలుసుకోండి. కులదేవత ఆరాధన నిత్యము చేసుకుంటూ ఉంటే ఆ వంశవృక్షాన్ని కాపాడే తల్లి అనుగ్రహం చేత మీరు ఏదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారో అవన్నీ ప్రయత్నంగా నెరవేరుతాయి. అలాగే కులదేవతలకు అమావాస్య తిథి అంటే చాలా ఇష్టమా. రోజు వారి శక్తి రెట్టింపు అవుతుంది కాబట్టి ప్రతి అమావాస్యకి ఒక్కొక్క నైవేద్యం చొప్పున మొత్తం పదకొండు అమావాస్యలకు మీరు ఖచ్చితంగా మీ కులదేవతకు నైవేద్యం సమర్పించారంటే మీకు ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరి మీకు ఏమీ అవసరమో ఆ కులదేవతే తెలుసుకుని మరీ మీకు ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ కులదేవత ఆరాధనను శ్రద్ధగా చేయండి. ఒక అమావాస్యకి పులిహోర నైవేద్యంగా పెట్టండి. ఇంకొక అమావాస్యకి చక్కెర పొంగలి, మరో అమావాస్యకి దద్దోజనం పెట్టండి. ఆ విధంగా పదకొండు అమావాస్యలు కనుక మీరు మనస్ఫూర్తిగా మీ కులదేవత యొక్క ఆరాధన చేశారంటే మీకు ఎటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ ఇబ్బందులు ఉండవు. కులదేవత యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగిందంటే మీరు అన్ని రకాలైనటువంటి ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు పొందుతారు. మీరు మీ కులదేవత గురించి ఖచ్చితంగా తెలుసుకోండి. ఆ కులదేవత యొక్రాధన చేసిన తరువాత మీ జీవితంలో కలిగిన అద్భుతమైన అనుభవాలను పది మందికి తెలియజేయండి. అది కూడా ఒక రకమైన సేవయే కాబట్టి మహాశివుడితో పాటు మీ కులదేవత యొక్క ఫోటోను మీ పూజ గదిలో పెట్టుకుని ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవడం వల్ల కులదేవత యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. మీకున్నటువంటి కష్ట నష్టాలు, బాధలు, దున్హకాలు, తరతరాలుగా వస్తున్న కుటుంబ సమస్యలు, దరిద్రాలు కూడా పటాపంచలు అయిపోతాయి. అర్థమైంది కదండి మకర రాశి వారి జీవితంలో జరగబోతున్న అసలు సిసలైన అద్భుతమేంటో. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీ హృదయాన్ని తాకితే, మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మీ మద్దతును మాకు తెలియజేయండి. మీరు ఇచ్చే ఆ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమంది మకర రాశి మిత్రులకు చేరుతుంది.
వారు కూడా ఈ అద్భుతమైన నిజాన్ని తెలుసుకుని నిరాశ నిస్పృహల నుంచి బయటపడి వారి జీవితాన్ని మార్చుకోవడానికి మీరొక కారణం అవుతారు. ఒకరికి మంచి చేయడం వల్ల మనకు అంతకుమించిన మంచి జరుగుతుందనేది దైవ నియమం. కాబట్టి తప్పకుండా ఒక లైక్ చేసి మీ మంచి మనసును చాటుకోండి. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి ఆ మహాశివుని మీ కులదేవత యొక్క పరిపూర్ణ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆలనే ఆప్షన్ను క్లిక్ చేయండి. దీనివల్ల నేను పెట్టే ప్రతి ఆధ్యాత్మిక వీడియో మీకు నేరుగా చేరుతుంది. ఈ ఛానల్ ద్వారా మీ జీవితానికి ఉపయోగపడే మరెన్నో గొప్ప విషయాలను, గ్రహ సంచార ఫలితాలను, ఆధ్యాత్మిక రహస్యాలను మీరు తెలుసుకోవచ్చు. మీ సమస్యలన్నిటికీ సులభమైన, శక్తివంతమైన పరిష్కార మార్గాలను కనుగొనవచ్చు. కాబట్టి ఒక లైక్తో మీ మద్దతును అందించి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు, మీ కుటుంబ సభ్యులకు సర్వం శుభం కలుగుతుంది. ఆ మహాదేవుని పరిపూర్ణ అనుగ్రహం మీపై సదావర్షించుగాక. ధన్యవాదములు.